అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి వారి జాతిరత్నాలు ధరించండి ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేద పిల్లలు చదువుకోవాలని చెప్పి ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారు స్కీమ్ పెడితే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దాన్ని తుంగలో దొక్కుతున్నాడు పదివేల కోట్లు బాకీ ఉంటే ఇలా కాలేజీలో పోయి బాకీ అడుగుతే ఏం చేస్తారా నన్ను కోసుక తింటరా అని ఇలా డైలాగులు కొడుతున్నాడు డైలాగులు కొట్టుడే కాదు కాలేజీలను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు విజిలెన్స్ దాడులు మీద మీద కాలేజీల విజిలెన్స్ దాడులు చేపిస్తా కాలేజీలు మూపిస్తా అని బెదిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఐదు లక్షల భరోసా కార్డు ఎక్కడో పోయింది కాలేజీలకు భరోసా లేదు విద్యార్థులకు భరోసా లేదు వాళ్ళ భవిష్యత్తుకు భరోసా లేదు లక్షలాది మంది తల్లిదండ్రులకు ఇలా కంటి నిండా నిద్రలేని పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం లక్షలాది మంది పిల్లలకు ఫీజు కట్టనోడు జుబ్లీల్స్ అభివృద్ధి చేస్తారంటే నమ్ముదామా లక్షలాది మంది పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇయ్యనోడు జుబ్లీల్స్ లో అభివృద్ధి చేస్తా ఓటేయండి అంటే నమ్ముదామా నమ్ముదామా అట్లాగే ఉద్యోగులకు చెప్పిండు కథలు కొత్త పిఆర్సీ ఇస్తా మీ డిఎల్ ఇస్తా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అని ఉద్యోగులకు చెప్పిండు ఇవాళ ఉద్యోగులందరికీ గత రెండేళ్లుగా వేధించగా తింటున్నాడు ఒక్క పిఆర్సి దిక్కు లేదు ఉద్యోగుల మాట గానీ ఉద్యోగ భద్రత గురించి కానీ పట్టి లేదు వాళ్ళని కూడా పక్కకు పెట్టిండు ఆఖరికి ఎంత ఘోరం అంటే ఈ ఎల్లారెడ్డి గూడ ప్రాంతంలో సోమాజిగూడలో శ్రీనగర్ కాలనీలో చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు పెన్షనర్లు ఉంటారు వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా మారింది అంటే ఈ రోజు రిటైర్డ్ ఉద్యోగి ఎంత ఎట్లుంటారు రిటైర్డ్ ఉద్యోగులు అంటే జీవితం అంతా కష్టపడి పనిచేసి ఆ జిపిఎఫ్ గ్రాట్యుటీ ఇంకా వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ రావాలనో వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు నలభై లక్షలు వచ్చేది ఉంటది ఇవాళ అవి కూడా రెండేళ్ల నుంచి ఇస్తలేడు రేవంత్ రెడ్డి పిల్లల పెళ్లి చేయాలి పిల్లలకు ఎడ్యుకేషన్ లోన్లుంటే కట్టాలి ఇంటి మీద ఈఎంఐలు ఉంటే కట్టాలి పాపం ఎదురు చూస్తూ ఉన్నారు రెండేళ్లకెళ్లి చకోర పక్షులు లెక్క చూస్తున్నారు చూసి చూసి గుండెలాగిపోతున్నాయి ఇవాళ రిటైర్డ్ ఉద్యోగులై కానీ రేవంత్ రెడ్డి మనసు కరుగుతలేదు రిటైర్డ్ ఉద్యోగులకు కూడా నేను ఇయ్యపో అంటున్నాడు ఇవాళ కాలేజీ వాళ్ళు వాళ్ళు ఫీజు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు నిరుద్యోగులు ఉద్యోగాలు అడితే వాళ్ళని బెదిరిస్తాడు ఉద్యోగులు డిఏలు అడిగితే బెదిరిస్తాడు రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ అడిగితే బెదిరిస్తాడు ఇవాళ నేను అడుగుతా ఉన్నా నువ్వు నడుపుతున్నది సర్కారా లేక నువ్వు నడుపుతున్నది రౌడీ దర్బారా ఇంత మందిని బెదిరించి ఏం సాధిస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అట్లాగే నేను ఒక్క మాట మిమ్మల్ని కూడా ఆలోచించమని అడుగుతున్నా నీతి వ్యాఖ్యలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చూసిన నేను ఉద్యోగాల పత్రాలు ఇచ్చే కేసీఆర్ గారి టైంలో పరీక్షలు పెడితే ఈయన పత్రాలు ఇచ్చుకుంటూ పోయి అక్కడ మాట్లాడుతున్నాడు ఉద్యోగులు మీరు మంచిగా చూసుకోవాలి తల్లిదండ్రిని చూసుకోకపోతే మీ జీతంలోకి వెళ్ళి పదిహేను శాతం కటింగ్ పెడతా అని డైలాగులు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు నేను రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా అయ్యా మరి రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళు కూడా నీకు తల్లిదండ్రులు లాంటి కదా వాళ్ళు నీ ప్రభుత్వానికి పనిచేసిన వాళ్లే కదా మరి వాళ్ళకి ఇవ్వాలని నువ్వు ఏదైతే బెనిఫిట్స్ ఇవ్వకుండా ఆగం చేస్తున్నారో మరి నీ జీతంలోకి వెళ్ళి కూడా కోత పెట్టాలన్నా లేదా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రిటైర్డ్ ఉద్యోగులకు రూపాయి ఇయ్యనోడు రిటైర్డ్ ఉద్యోగులను పెద్ద మనుషులను పెన్షనర్లను సతాయించేటోడు జుబ్లీల్స్ అభివృద్ధి చేస్తాడంటే నమ్ముదామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా నిన్న మొన్న తిరుగుతున్నాడు జుబ్లీల్స్ లో ఇన్ని రోజులు ఏదో ఉద్ధరించినట్టు ఇప్పుడు ఉద్దరి మాటలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బతిమలాడుతున్నాడు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా దినవు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా కేసీఆర్ గారి టైంలో అద్భుతంగా నడిచిన వెయ్యి గురుకుల పాఠశాలలు ఇవాళ మూలక పడే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా వంద మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ చేసినావు ఆగం నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా మీద మొత్తం బస్తీలలో నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇవాళ ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు గుర్తు తెచ్చుకోమని నేను కొడతా ఉన్నా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం నా కోట్లేయండి నా కోట్లేయండి అని చెప్పి తులం బంగారం అని చెప్పి నెలకు రెండున్నర వేలని చెప్పి నాలుగు వేల పెన్షన్లు అని చెప్పి వికలాంగులకు ఆరు వేల పెన్షన్లు అని చెప్పి అందరిని మోసం చేసి ఆఖరికి ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న మాట వాస్తవం కాదా ఒక్కసారి మీరు కూడా చూడండి ఏ రకంగా హైడ్రా భూతం ఇవాళ గరీబోళ్ల ఇండ్లు గులగొడుతున్నదో ఒక్కసారి చూడమని చెప్పి నేను కొడుతాను ఒక్కసారి హైడ్రా వీడియో ప్లే చేయండి ఇచ్చేది వాళ్ళు కుల్చేది వాళ్ళు చంపేది కూడా వాళ్ళైతే బోన్ చంపండి రద్దు పోదు సార్ సంవత్సరం బయట నుంచి ఇక్కడ ఉంటున్నాం కదండి మేము ఎక్కడ వెళ్ళిపోవాలి ఎక్కడ ఎక్కడ ఉందా చెప్పండి చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఉంటున్నాం సార్ ప్రదర్శించారు సార్ మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి ఒక్క మాట దయచేసి ఆలోచించి మన అడుగుతున్నా మీ కళ్ళతో మీరే చూసింది గరీబోళ్ళనేమో ఇంట్లల్లో ఉండేటోళ్లను గుంజుకొచ్చి బయటికి గుంజుకొచ్చి బుల్డోజర్తో నిల్లు కొట్టి పారేస్తున్నారు ఆఖరికి పిల్లలు పుస్తకాలు తీసుకుంటాం వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే కూడా మెడలు పట్టి నూకి వాళ్ళని నేర్పించుకుంటా బయటికి గుంజుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి తెచ్చింది రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి నేను ఒక్క మాట అడుగుతున్నా గరీబోళ్ళకు మాత్రమే ఉంటుందా హైడ్రా గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్ పెద్ద పెద్దోళ్ళను కొట్టదా రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది దుర్గం చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉన్నది దాన్ని మాత్రం బోదు హైడ్రా పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు మధ్యలో మధ్యలున్నది అక్కడికి మాత్రం బోదు హైడ్రా మంత్రులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి మంత్రులు వివేక్ వాళ్ళ ఇండ్లు చెరువులంటే అక్కడికి పోదు హైడ్రా కానీ ఇగో ఈ గరీబోళ్ళ ఇళ్లలో పోయి వాళ్ళ ఇళ్ళకెళ్ళి బయటికి గుంజి ఈ రెండేళ్లల్లో ఎన్ని వేల ఇండ్లు కూలగొట్టిండో రేవంత్ రెడ్డి ఒక్కసారి తెచ్చుకోండి నేను ఇక్కడ ఎల్లారెడ్డి కూడలో ఉండే మా అన్నదమ్ములను ఆడబిడ్డల్ని ఒకటే కొడుతున్నా ఈ పోటీ ఆషామాషి పోటీ కాదు ఇదేదో మామూలుగా ఆల్తు ఫాల్త్ ఎలక్షన్ కాదు ఈ ఎలక్షన్ లో పోటీ జరుగుతున్నది కారుకు బుల్డోజర్ కు రేపు మీ ఇంటికి కూడా బుల్డోజర్ రావద్దంటే మా కంటి సునీతమ్మ గెలవాలి కేసీఆర్ గెలవాలి డిఆర్ఎస్ గెలవాలి లేకపోతే రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడిగేటోడు ఉండడు కాపాడేటోడు ఉండడు రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడ్డుకునే దమ్మున్న నాయకులు ఉండాలి అంటే ఎల్లుండి పదకొండు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేయాలి కేవలం బుల్డోజర్ కడ్డం వచ్చేది కారు మాత్రమే తప్ప ఇంకో పార్టీతోనో ఇంకో నాయకుడితోనో కాదు దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు గరీబులకు సాయం చేసిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చిండు మరి మగపిల్లోడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండు ఇలా వస్తున్నదా కేసీఆర్ కిట్టు బంద్ అయిందా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక గట్టిగా చెప్పాలి ఇంకా బంద్ అయిందా లేదా కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ వస్తుందా బంద్ అయిందా రంజాన్ తోఫా వస్తుందా రంజాన్ తోఫా వస్తుందా బతుకమ్మ చీరలు వస్తున్నాయా క్రిస్మస్ గిఫ్ట్ వస్తుందా దళిత బంధు వస్తుందా మైనారిటీ బంధు వస్తుందా ఇలా రైతు బంధు వస్తుందా మరి ఇన్ని బంధు పెట్టి ఏం చేస్తావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా నేను ఇన్ని బంధు పెట్టినోడు రేపటి రోజున మీ జుబ్లీ అభివృద్ధి చేస్తా అంటే జుబ్లీస్ ఏదో చేస్తా అంటే నమ్మి మోసపోదామా రెండేళ్ల కిందటనే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అడ్డగోళ్ళు మాటలు చెప్పి గద్దెనెక్కి ఇవాళ రెండేళ్లలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలేదు ఏమన్నంటే ఫ్రీ బస్సు చేసిన కదా అంటాడు నేను ఒక్క మాట అడుగుతున్నా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే మహిళలకేమో ఫ్రీ బస్సు ఇంట్లో ఉండే మహిళకు ఫ్రీ బస్సు మరి ఇంట్లో ఉండే మొగ ఆయనకు డబల్ టికెట్ ఇక అదేం ఫ్రీ బస్ పాడ మొగాల మొగాళ్ళకేమో డబల్ టికెట్ డబల్ రేటు అదే మళ్ళీ మహిళకు ఫ్రీ అట అంటే కుడి చేత్తో ఇచ్చుడు ఎడమ చేత్తో తీసుకున్నాడు అది ఎట్లా ఫ్రీ అవుతుంది ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతున్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ లో ప్రతి బస్తిలో ప్రతి ఇంటిలో ప్రతి అపార్ట్మెంట్ లో ఇరవై వేల లీటర్లు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చిండు ఇవాళ అదే మంచినీటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బిల్లులు వస్తున్నాయా లేవా బిల్లులు వస్తున్నాయా రూపాయల బిల్లులేసి మళ్ళొక్కసారి ఉచిత మంచినీటి పథకాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఆలోచించండి నేను ఇక్కడికి ఇచ్చేసిన మా ఆడబిడ్డల్ని అన్నదమ్ముల్ని కోరేది ఒకటే ఈ పోటీ ఏదో ఆషామాషి పోటీ కాదు ఈ ఎన్నిక నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు జుబ్లీలు దిక్కే చూస్తున్నారు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు జూబ్లీ హిల్స్ లో మీ నాలుగు లక్షల మందికి నాలుగు కోట్ల మంది తరఫున తీర్పునిచ్చే ఒక అవకాశం వచ్చింది పదేళ్ల అభివృద్ధికి రెండేళ్ళ అరాచకానికి మధ్యన జరుగుతున్న పోటీ ఇది పదేళ్ళ వికాసానికి రెండేళ్ల విధ్వంసానికి మధ్యన జరుగుతున్న పోటీ పదేళ్ళ సంక్షేమానికి రెండేళ్ళ సంక్షోభానికి మధ్యన జరుగుతున్న పోటీ ఈ పోటీ ఈ పోటీలో తీర్పు చెప్పాల్సింది మీరు మీరే జడ్జిలు మీరే న్యాయ నిర్ణేతలు ఎవరి పరిపాలన సరిగ్గుండే పదేళ్ళ కేసీఆర్ పరిపాలన బాగుండేనా రెండేళ్ళ కాంగ్రెస్ పరిపాలన బాగుందా దాని మీద తీర్పు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా పదకొండు తారీఖు నాడు దయచేసి నేను మిమ్మల్ని కోరేది మీరు హైదరాబాద్ లో మన వాళ్ళు ఓట్లకు తక్కువ వస్తారు ఓట్లకు రారు చదువుకున్న వాళ్ళు అసలు అసలుకే రారు ఎందుకు అంటే ఏమైతుంది నా ఒక్కలు అనుకుంటారు రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తుండట ఎట్లాగూ మర్యాదగా కొట్లాడితే ఫెయితే నిష్పక్షతంగా కొట్లాడితే అడ్రస్ లేకుండా ఓడిపోతామని అర్థమైపోయింది దొంగ ఓట్లను నమ్ముకున్నాడు దొంగ ఓట్లు వేయించే పనిలో ఉన్నాడు అందుకే ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలను అన్నదమ్ములను నేను చేతులు జోడించి కొడతా ఉన్నా దయచేసి పదకొండు తారీఖు నాడు ఓటింగ్ కు రండి పాల్గొనండి మీ తీర్పు చెప్పండి పదేళ్ళ కేసీఆర్ పరిపాలన బాగుండేనా లేదా రెండేళ్ళ కాంగ్రెస్ పరిపాలన బాగుందా ఆలోచన చేయండి పదేళ్ల అభివృద్ధి బాగుండేనా రెండేళ్ల అరాచకం బాగుందా ఆలోచన చేయండి ఖచ్చితంగా మరి పదకొండు తారీఖు నాడు పోలింగ్ కు వచ్చి మీ తీర్పు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా